మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
10-15 రోజుల నుంచి నెల్లూరులో మీరు హడావిడి మన కాకాని గారి మీద తప్పుడు కేసులు కానీ, ఆరోపణలు కానీ, ఆయన్ని హెరాస్మెంట్ చేయడం కానీ అందరూ మీరు గమనించారు. ఇల్లీగల్ మైనింగ్ అని ఒక కేసు దాఖలు చేసి ఆయన వెంటబడి ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం డిపార్ట్మెంట్లన్నీ. దాంతోపాటు నిన్న మీరు ఈనాడు పేపర్ చూస్తే పూర్తిగా ఫ్రంట్ పేజ్లోనే కాకాని గారి గురించి ఒక పెద్ద ఆర్టికల్ రాస్తూ ఆయన ఒక దోషి అని చెప్పేసి కూడా అందరికీ చాలా చాలా కేసుల గురించి మాట్లాడుతూ చెప్పారు. అదే ఈనాడు పేపర్లో మళ్ళీ ఈరోజు గమనిస్తే కోర్టు ఏం తీర్పిచ్చారంటే దర్యాప్తు కొనసాగుతుంది, వాస్తవాల మీద స్పష్టత లేదు, పూర్తి స్థాయి ఆధారాలు మా ముందు లేవు అని చెప్పి కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది. ఈనాడు పేపర్లో మాత్రం ప్రకటిస్తూ దోషిగా చెప్పడం జరుగుతుంది, కోర్టులో మాత్రం మా ముందు ఇంకా పూర్తిగా ఆధారాలు లేవని చెప్పడం జరుగుతుంది. అదే ఈనాడు పేపర్లోనే రాశారు. ఈరోజు పేపర్ చదివితే ఈ డీటెయిల్స్ అన్నీ రాసి కూడా చెప్తారు. అంటే మీ దగ్గర ఉండే ఆధారాలు కోర్టు ముందు ఎందుకు హాజరు చేయలేదు? మొదటి ఆరోపణ చేయడం, మళ్ళీ పత్రికల ద్వారా కేసులు ప్రకటించడం, మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళెంటన రీసెంట్గా మన పోసాని గారి లాగా మొత్తం తిప్పడం జరుగుతూ ఉంది, ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో దగ్గరికి. ఈ విధంగా ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే, ఎవరైనా కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ఏమి అమలు కావట్లేదని చెప్పి పెద్దగా మాట్లాడితే, ఏమైనా తప్పుడు జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటే కొంచెం వాయిస్ ఇచ్చినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్గా కేసులు వేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ కావాలన్నా కానీ కాకాని గారు ఈ కేసుకి ఏం మద్దతు చేయాలన్నా కానీ ముందే ఇచ్చారు కూడా పేపర్లతో పాటు. అప్పుడు జరిగిన రిపోర్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు అంటే గెలవాలని చెప్పి రకరకాలుగా హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ హామీలన్నీ అమలు చేయలేక ఈరోజు అటెన్షన్ డైవర్ట్ చేయాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టడం, దాన్ని సెన్సేషనలైజ్ చేయడం, పెద్ద పెద్ద నాయకుల మీద, పాత మంత్రి మీద కూడా ఈ విధంగా ఆరోపణలు చేసి, అంటే గొప్పగా ప్రకటిస్తున్నారు కదా ఈ రెడ్ బుక్ రాజ్యం అని చెప్పేసి. ఈ రెడ్ బుక్ రాజ్యంలో ఇది ఒక భాగంగా మనం అనుకోవచ్చు. అంటే ఇదంతా ఒక ప్లాన్గా చేసి మిగతా కార్యక్రమాలు మర్చిపోయి ఈ రెడ్ బుక్ రాజ్యంగా ఎక్కువగా మన లీడర్స్ అన్ని హెరాస్మెంట్ చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తారని చెప్పి మేము ప్రశ్నించాలి. వైఎస్ఆర్సీపీకి 40% వచ్చింది, 40% ఓటేశారు. అంటే ఇప్పుడు 40% ఏ విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి పొందకూడదా మీ అభిప్రాయం? ప్రతిరోజు ప్రెస్లో కనపడుతూ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి, మీరు చేసే లోపాలు బయట పెడుతున్నారు కాబట్టి, నిన్న ముఖ్యమంత్రి గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి రెవెన్యూ లాసు తగ్గించాలని చెప్పి ప్రకటన చేశారు. 40 సంవత్సరాల నుంచి, అంటే టీడీపీ 82 నుంచి ఉంది కాబట్టి అప్పటి నుంచి లెక్కేస్తే 20 సంవత్సరాలు టీడీపీ పరిపాలించింది, ఇంకో 20 సంవత్సరాలు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ పరిపాలించింది. ఎవరు శాశ్వతం కాదు, ఎవరు కంటిన్యూస్గా పరిపాలించలేదు. ప్రజలనేది ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. మీరు చేసేది ఎక్కడా అవపడకుండా పోదు అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఉగాది రోజు మళ్ళీ P4 అని చెప్పి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. పేదరికం తగ్గియాలని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. మీరు ఒకసారి ప్రతి గ్రామానికి రాండి, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని చెప్పి పెడుతూ ఈరోజు జరిగేది ఏంటంటే ప్రతి గ్రామంలో పగ, గ్రూపు రాజకీయాలు తీసుకొచ్చి, కక్ష రాజకీయాలు తీసుకొచ్చేసి గ్రూపులుగా తయారు చేసి ప్రతి గ్రామంలో విభేదం తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేశారు. అంటే ఈ గత 10 నెలల్లో వీళ్ళ పరిపాలన అంతా చూస్తే వైఎస్ఆర్సీపీ ఉండకూడదు, ఎవరైనా మాట్లాడితే కొట్టండి, కేసులు పెట్టండి, సోషల్ మీడియాలో ఏమైనా రాస్తే వాళ్ళని కూడా తీసుకోపోండి, రాత్రి రాత్రి లేపేయండి, భయం పెట్టండి. ఎంత భయపెట్టినా కానీ ఇంకా 40% అయితే నమ్మి వైఎస్ఆర్సీపీ నమ్మి ఓటేశారు. ఈ 40-50 దగ్గర పోవడానికి పెద్ద టైం కూడా పట్టదు. మీరు దయచేసి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, పరిపాలన సరిగ్గా చేయండి. పోరాటం ఎలక్షన్ దాకా అయిపోయిన తర్వాత పరిపాలన చేయమని చెప్పి కోరుకుంటున్నాను.